ఇక డీటెయిల్స్లోకి వెళ్తే, మోటార్లకు మీటర్లు పెడతామని, రావాల్సిన రుణాలు ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి లేఖ రాసిందన్న బండి సంజయ్ వ్యాఖ్యలను మంత్రి జగదీశ్వర్ రెడ్డి ఖండించారు. ఉచిత విద్యుత్ మోటార్లకు మీటర్లు బిగించే విషయంలో కేంద్ర బీజేపీ దొంగాట ఆడుతోందని ఆయన ఆరోపించారు. మోటార్లకు మీటర్లు పెట్టేది లేదని అసెంబ్లీలో చెప్పామన్నారు. దమ్ముంటే బండి సంజయ్ చెప్పే మాటలను కేంద్ర విద్యుత్ శాఖ మంత్రి చెప్పాలని సవాల్ చేశారు. వ్యవసాయ మోటార్లకు మీటర్లు పెడితే రుణాలు ఎక్కువిస్తామని కేంద్రం చెప్పలేదా అని ప్రశ్నించారు. బండి సంజయ్ అజ్ఞానంతో అబద్ధాలు మాట్లాడుతున్నాడని చెప్పారు. బీజేపీ పాలిత రాష్ట్రాల్లో విద్యుత్ కోతలకు మాట్లాడని వారు తెలంగాణపై అవాకులు చెవాకులు పేలుతున్నారని ఫైర్ అయ్యారు.
దానికి పల్లా రాజేశ్వర రెడ్డి గారే మరి చైర్మన్ అధ్యక్షుడిగా ఉండటం మనందరికి కూడా అదృష్టం. ఎందుకంటే ఈ జిల్లా
దాటిపోవడమే కాకుండా అక్కడున్న మొత్తం ముఖ్యమంత్రి, పంజాబ్ ముఖ్యమంత్రి ఇక్కడికి వచ్చి ఇక్కడ ద్వారా ఎకరానికి 10,000 రూపాయలు ఇవ్వడం కావచ్చు, రైతు బీమా ద్వారా రైతు చనిపోయిన తర్వాత ఉంటున్నది అనే ఒక విశ్వాసం ఇవాళ రైతాంగం మొత్తం వచ్చింది. అయినా అక్కడో ఇక్కడో మాట్లాడుతూ ఉంటారు. 2 రోజులు 3 రోజులు కొద్దిగంత టెక్నికల్ గా.
రెడ్డి గారు అనేక సందర్భాల్లో అధికారులతోటి, ఎమ్మెల్యేలతోటి, మా అందరితోటి రివ్యూలు చేసి ఎక్కడ 4 గంటల ఉచిత కరెంటు ముఖ్యమంత్రి గారు ఇస్తున్నారు. రుణమాఫీ కూడా 90% వరకు కూడా అయిపోయింది. అలాగే కార్యక్రమాలు మనం ప్రజల్లోకి తీసుకుపోతున్నాం రైతులకు. అలాగే కళ్యాణ
సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమ అధ్యక్షులు, నల్లగొండ జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షులు, దేవరకొండ శాసనసభ్యులు మిత్రులు, జిల్లాలోని వివిధ మండలాల నుంచి వివిధ పట్టణాల నుంచి వచ్చిన మున్సిపల్ చైర్మన్లు, గౌరవ ఎంపీపీలు, జడ్పీటీసీలు, రైతు బంధు సమితి జిల్లా వ్యవసాయ అధికారులు, మండల వ్యవసాయ అధికారులు, మిత్రులు శ్రీనివాస్ రెడ్డి గారు వారి పదవీ కాలంలో ప్రభుత్వం ఆశించినట్టుగా కేసీఆర్ గారి ఆశయాల మేరకు, ఆలోచనల మేరకు పనిచేసి రైతుల్లో మంచి పేరు తెచ్చుకోవాలని, వారి పదవీ కాలంలో వారు విజయం సాధించాలని చెప్పి కోరుకుంటూ వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నారు. సరే, రైతులు.